హాయ్ అండి, welcome to Pallavi old city. ఈరోజు బేబీ సోప్ రెడీ చేస్తున్నాను, అది కూడా పొటాటోతోని. ఈ పొటాటో యూస్ చేయడం వల్ల స్కిన్లో ఉన్న ట్యాన్ అంతా పోయి మంచి కలరింగ్ గ్లో వస్తుంది. స్పెషల్లీ చిన్నపిల్లలకి three to three years above ఉన్న వాళ్ళకి యూస్ చేస్తే చాలా బాగుంటుంది. సో నేను మా పిల్లలకి త్రీ ఇయర్స్ నుండి యూస్ చేస్తున్నాను. వాళ్ళ ఏజ్ వచ్చేసి ఇప్పుడు ఫైవ్ ఇయర్స్. మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంది కాబట్టి నేను ఈరోజు ఇది మీతో షేర్ చేసుకుందామని చూపిస్తున్నాను. స్పెషల్లీ పొటాటోతోని చేస్తున్నా. ముందుగా ఒక పియర్ సోప్ కట్ చేసి బౌల్లో తీసుకోవాలి. అలాగే ఇప్పుడు పొటాటోని కూడా మొత్తం నీట్గా పీల్ చేసేసుకోవాలి. వన్ బిగ్ సైజ్ అయితే ఎనఫ్. సో దీన్ని గ్రేట్ చేసుకోవాలి. ఇప్పుడు మంచిగా నీట్గా సన్నగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనము పొటాటోని స్క్వీజ్ చేసినప్పుడు ఫ్రెష్గా జ్యూస్ రావడానికి ఈజీగా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంత సన్నగా సన్నగా చేసుకోవాలి. మనం ప్రెస్ చేస్తే కూడా అందులో ఉండే వాటర్ అంతా తొందరగా బయటకు వచ్చే విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తము కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మన చేయితోనే పిండేసుకుంటే జ్యూస్ అనేది బాగా వచ్చేస్తుంది. ఎలాంటి క్లాత్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, నా చేయితోనే పిండేస్తున్నాను. ఇలానే మొత్తం పిండేసేయాలి జ్యూస్ని. ఇందులో ఉన్న వాటరే చాలా ఎక్కువ కూడా పోయాల్సిన అవసరం లేదు. ఎంత గట్టిగా పిండితే అంత ఎక్కువ జ్యూస్ అనేది పొటాటో నుండి వస్తుంది. ఆ జ్యూస్తోనే సూప్ అనేది రెడీ అయిపోతుంది. ఇందులో ఇంకా కొంచెం గట్టిగా పిండాక కూడా ఇంకా కొద్దిగా జ్యూస్ అనేది వచ్చింది. మరీ ఎక్కువగా లిక్విడ్ అనేది వేయకూడదు. ఎంత వస్తుందో జ్యూస్ అంత మాత్రమే వేయాలి. ఇప్పుడు ఇందులోకి నేను కస్తూరి పసుపు వేస్తున్నాను. మండ్ర పసుపు అంటారు కదా, అది వైల్డ్ కస్తూరి టర్మరిక్ పౌడర్ అది. జస్ట్ ఒక హాఫ్ స్పూన్ అంత వేసాను. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ బేసన్ పిండి, అదే శనగపిండి వేసాను. ఇది వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక వెడల్పాటి బౌల్ పెట్టేసి అందులో కొంచెం వాటర్ వేసి హీట్ చేయాలి. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ బౌల్ని ఆ వాటర్ దాంట్లో పెట్టేసేయాలి.
ఇది మీడియం ఫ్లేమ్లోనే వాటర్ని బాయిల్ చేయాలి. కొద్ది కొద్దిగా సోప్ అనేది మెల్ట్ అవుతూ ఉంటుంది. చూసారు కదా, లిక్విడ్ ఫామ్ లాగా స్టార్ట్ అయిపోయింది. ఇలాగే మొత్తం లిక్విడ్ లాగా అయ్యే విధంగా ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టుకోవాలి. చూడండి, ఇలా లిక్విడ్ అయిపోవాలి. ఎలాంటి సోప్ అనేది లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని దించేసి ఒకసారి స్పూన్తో మంచిగా కలుపుకుందాం. మనకి బయట మార్కెట్లో దొరికే సోప్ షేప్స్ మోల్డ్ అనేది దొరుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మీకు కావాల్సిన షేప్లో ఈ మెల్ట్ చేసిన సోప్ లిక్విడ్ని అందులో వేసేయండి. ఇదొక్క పోసాక కొంచెం సెట్ చేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ బయటికే వదిలేస్తే మంచిగా సోప్ షేప్స్ అనేటివి గట్టిగా స్టిఫ్గా అవుతుంది. చూపిస్తున్నాను. ఇక ఫోర్ టు ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి, ఈ సోప్స్ని డీమోల్డ్ చేస్తున్నాను. ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటుంది. సాఫ్ట్గా గట్టిగా అయిపోతాయి అప్పటికి. ఈజీగా ఎలాంటి శ్రమ లేకుండా ఈజీగా వచ్చేస్తాయి. నాకైతే ఒక్క సోప్లోనే త్రీ సోప్స్ రెడీ అయిపోయాయి. ఇవి మంచిగా ఒక వన్ మంత్ వరకు మనకి వచ్చేస్తుంది. Thank you for watching.